నా సినిమాకే ఎసరు పెడతారా? ఇండస్ట్రీ నాకిచ్చిన రిటర్న్ గిఫ్ట్కు చాలా చాలా thanks. నా ఒరిజినల్ cinema ఎలా ఉంటుందో ఇకపై చూద్దురుగానీ అంటూ చూపుడు వేలుతో హెచ్చరించారు ఏపీ డిప్యూటీ సీఎం ఉరఫ్ టాలీవుడ్ పవర్ స్టార్. గాడి తప్పిన ఇండస్ట్రీకి రిపేర్లు చేయటానికి ప్రణాళికలు కూడా సిద్ధంగా ఉన్నట్టు చెప్పేశారు. టోటల్గా తెలుగు సినీ పరిశ్రమలో పవనిజం కమింగ్ సూన్ అని సాలిడ్గా సంకేతాలే వచ్చేశాయి. జూన్ ఒకటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో cinema థియేటర్లు బంద్ అనే బ్రేకింగ్ న్యూస్ అలా చల్లబడిందో లేదో, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ వర్సెస్ జనసేన అనే కొత్త ఎపిసోడ్ వేడి పుట్టిస్తోంది. పవన్ సినిమాను అడ్డుకోటానికి ఎగ్జిబిటర్లు సిండికేటుగా ఏర్పడి థియేటర్ల మూతకు కుట్ర పన్నారన్న స్టేట్మెంటు నేరుగా ప్రభుత్వం నుంచే రావటంతో శుక్రవారమే ఇండస్ట్రీలో ఫైర్ పుట్టింది. థియేటర్ల బంద్ నిర్ణయం వెనుక అసలేం జరిగిందన్న అంశంపై విచారణకు ఆదేశించేదాకా వెళ్ళింది ఏపీ సర్కార్. కానీ థియేటర్ల బంద్కీ, పవన్ సినిమాకూ లంకెపెట్టి ప్రభుత్వమే మాట్లాడటంపై విమర్శలు కూడా వెల్లువెత్తాయి. థియేటర్ల మూసివేత పర్యవసానాలు ఇక్కడితోనే ఆగలేదు. పవన్ని బిగ్ స్క్రీన్ మీద చూసుకోవాలని తహతహలాడుతున్న ఫ్యాన్స్ థియేటర్ల బంద్ నిర్ణయంతో నిరుత్సాహపడిపోయారు. పవన్కి వ్యతిరేకంగా పరిశ్రమలో ఏదో జరుగుతోందన్న ఆందోళన కూడా కనిపించింది. పవన్ సినిమాను అడ్డుకుంటే విధ్వంసాలకు సిద్ధమేనన్న జనసేన కేడర్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారో లేక cinema ఇండస్ట్రీ ధోరణిపై ముందటి నుంచి ఓ కన్నేసి ఉంచారో, కారణం ఏదైతేనేం ఉగ్రరూపం దాల్చారు pawankalyan. తెలుగు సినీ ఇండస్ట్రీకి నేరుగా వార్నింగే ఇచ్చేశారు. హరిహర వీరమల్లు విడుదలను అడ్డుకోటానికే థియేటర్ల బంద్ అనే కుట్ర పన్నారని భావిస్తూ వస్తున్న pawankalyan తెలుగు cinema పరిశ్రమపై కన్నెర్ర చేశారు. నేను cinema రంగాన్ని ప్రోత్సహిస్తే మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా? మీరిచ్చిన రిటర్న్ గిఫ్ట్కి తగ్గట్టుగానే నా ట్రీట్మెంటు ఉంటుంది అంటూ పవన్ పేషీ నుంచి వచ్చిన సంచలన ప్రకటన పెద్ద ప్రకంపనలే రేపింది. కూటమి పాలన మొదలై ఏడాది పూర్తయినా cinema వాళ్ళు ఎవరైనా సీఎంని మర్యాదపూర్వకంగా కలిశారా? cinema రంగ అభివృద్ధికి పవన్ ప్రయత్నిస్తుంటే ఆయన సినిమాకే అడ్డంకులు సృష్టిస్తారా? అని సూటిగా ప్రశ్నించింది పవన్ పేషీ. ఇకపై cinema వాళ్లతో ప్రభుత్వం వ్యక్తిగత చర్చలు జరపదు. cinema సంఘాల ప్రతినిధులే చర్చలకు రావాలని హుకుం కూడా జారీ అయింది. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనిచేసింది. కక్ష సాధింపులకు దిగింది. జరిగిన అవమానాల్ని, అగ్రనటులకు ఎదురైన ఛీత్కారాలు అప్పుడే మర్చిపోయారా? కూటమి ప్రభుత్వం వ్యక్తులను చూడదు. cinema రంగం అభివృద్ధే ముఖ్యం అని చెప్పుకొచ్చింది పవన్ పేషీ. సినిమాల విడుదల సందర్భంలో మంత్రుల్ని కలవటం మినహా చిత్రరంగం అభివృద్ధి కోసం ఎవరూ సంఘటితంగా రాలేదు. ఇదేనా మీ చిత్తశుద్ధి అని ప్రశ్నించారు. వ్యవస్థ బాగుండాలి. దానిపై ఆధారపడ్డవారు ఇబ్బంది పడకూడదు అనేదే కూటమి ప్రభుత్వ విధానమని పేర్కొంది. దిల్ రాజు, అల్లు అరవింద్ సహా బడా నిర్మాతలంతా తనను కలిసినప్పుడు తాను ఈ విషయాన్నే చెప్పినట్టు గుర్తుచేశారు పవన్.